ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను రాత్రి దీపావళి పండుగ. దీపాలు అక్కడక్కడ పెట్టాను, లైట్లు తీసేస్తే ఇలా చీకటిగా ఉంది. నేను వెలిగించుకున్న దీపాలని తులసమ్మ దగ్గర, గుమ్మాల దగ్గర, చుట్టింటిలో అలా పెట్టుకుని అక్కడక్కడ పెట్టుకున్నాక రోడ్డు మీదకి వచ్చాను బయట సందడి చూద్దామని. ఏమంత సందడిగా అయితే లేదు. రెండు చోట్ల మటుకు మందుగుండు సామాను వెలిగించుకుంటున్నారు, వెలుతురుగా కూడా లేదు. మాది పల్లెటూరు కదా, ఒక్కోసారి బజార్ లైట్లు కూడా అంత ఎలగవు. ఇలా కాకర పువ్వొత్తులు మా తావులో వెలిగించుకుంటున్నారు. ఎలైనా మందుగుండు సామాను ఉపయోగించడం తగ్గిపోయింది. రెండు చోట్ల డాబాలు, ఇద్దరు డాబాల మీద అయితే మైనపొత్తులు పెట్టుకున్నారు. నేను కొవ్వొత్తులు కానీ మైనపొత్తులు కానీ పెట్టను. ఉన్న ప్రమిదలు, ఇంట్లో ఉన్న ప్రమిదలన్నీ నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసుకుని వెలిగిస్తా. వీళ్ళు వెలిగించుకునే వాళ్ళు తప్ప ఇంకెవరూ కనిపించట్లేదు రోడ్ల మీద. ఎవరి కాళ్ళకే టీవీ దగ్గర కూర్చుని ఉంటారు పూజ చేసుకున్నాక. ప్రత్యేక కార్యక్రమాలు వస్తూ ఉంటాయి కదా. చూడండి ఎంత చీకటిగా ఉందో. మీరందరూ ఎలా చేసుకున్నారు దీపావళి పండుగ? నేను కొంచెం అన్నం పాయసం చేశాను. తమలపాకు బజ్జీలు ఒకటి వేసా. లక్ష్మీదేవికి శనగపిండితో చేసిన అంటే ఇష్టం అంట, అందుకని కొంచెం తమలపాకుల బజ్జీలును అన్నం పాయసం చేసుకుని పెట్టుకున్నాను. ఇది పొద్దున్నే మరుసటి రోజు ఉదయం. ఇది మాకు పెరటి గుమ్మానికి ఎదురుగా తులసమ్మ ఉంది. ఎవరింటికైనా సరే మెయిన్ డోర్కి ఎదురుగా పెరట్లో తులసమ్మ ఉంటే మంచిదంట. మా ఉసిరి చెట్టు కింద కాయలు ఏరుతున్నాను. నాకు ఉదయం పూట పూజ అయిపోయింది. తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసాను. ఇవిగో కొంచెం 4 ఉసిరికాయలు ఏరుకెళ్తున్నా, ఇవి పచ్చడి చేద్దామని. ఇడ్లీలు ఇలా పెట్టాను. పచ్చడికి కొంచెం పుదీనా ఆకుల్ని కడిగి పెట్టుకున్నా. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉసిరికాయ ముక్కలు, ఉప్పు, కొంచెం బెల్లము పెట్టుకున్నాను. ఇవన్నీ కొంచెం సరిపడా వాటర్తో మిక్స్ చేస్తా. మామూలుగా అయితే దీన్ని పానీపూరి వాటర్కి చేసుకుంటారు. ఇది ఇలా మిక్సీ చేసుకుని వడపోసుకుని కొంచెం నీళ్ళు కలుపుకుంటే పానీపూరి వాటర్ అవుతుంది. నేను ఈరోజు చట్నీకి ఇది చేస్తున్నాను. కొంచెం ఘాటుగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి అయితే మంచిది. అంకుల్కి నచ్చకపోతే అల్లం పచ్చడి వేద్దాంలే అని ఇది చేస్తున్నా నేను. ఈ రాత్రి తమలపాకు బజ్జీలు 2 ఉన్నాయి. వీటిని చిన్న చిన్న ముక్కలు చేసి 2 ఉల్లిపాయలు ముక్కలు చేసి వేయించుకుని అందులో ఇది కలిపి కూర వండుదాం అనుకుంటున్నా. కొంచెం రాత్రి కదా గట్టిగా ఉన్నాయి, తినడానికైనా ఎందుకులే అని, కూర కూడా అయిపోతుంది కదా అని ఇలా చేద్దాం అనుకుంటున్నా. అందులో కొంచెం కొబ్బరి కూడా వేస్తాను. ఈ తమలపాకు బజ్జీల్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అవసరమైతే ఒక్కసారి మిక్సీ చేసుకోవచ్చు, బాగుంటుంది. చపాతీ రాత్రి డిన్నర్కి చేశాను. చపాతీలు ఒక్కటి మిగిలింది. ప్రసాదాలు తినటం వల్ల మాకు ఈ చపాతీ మిగిలింది, అదైతే ఇందులో కలపను. ఇవి ఇంతవరకు ఇలా చిన్న ముక్కలుగా చేసి ఉల్లిపాయ వేగాక ఇది వేసి కొంచెం కొబ్బరి వేసి ఫ్రై చేస్తా. ఇగో నేను ఈరోజు గుమ్మడి గింజలు ఒకటి పెట్టాను. ఇది మాకు ములగ చెట్టును దబ్బ చెట్టు కలిపి ఉన్నాయి రెండు పక్క పక్కనే. అంతా నీడగానే ఉంటుంది. సర్లే ఇక్కడ పెరిగితే కలుపు రాకుండా ఉంటుందని గుమ్మడి గింజలు పెట్టా. ఆల్రెడీ గుమ్మడి మొక్కలు పెరిగినాయి కాస్త, 3 చోట్ల ఉన్నాయి గుమ్మడి మొక్కలు. అయినా నిన్న ఒకళ్ళు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు 3 గింజలు. వాళ్ళు అంత ప్రేమతో తెచ్చారు కదా అని నేను ఒక పాదుకి పెట్టాను గుమ్మడి గింజల్ని. ఇవి మా చెట్టు దబ్బకాయలు ఇవి. తెలిసిన వాళ్ళు ఇస్తే రామాఫలం మొక్క పెట్టాను. ఒకళ్ళేమో చిన్న మొక్క ఒకటి ఇచ్చారు, అది పెట్టాను. పెద్దది ఇచ్చారు, అది పెట్టా. ఇద్దరు ఇచ్చిన మొక్కలు అవి. ఇదేం బొప్పాయి మొక్క, ఈ మరీ ఇంటి దగ్గరలో వచ్చేసిందని తెచ్చి పెట్టా. మరి బతుకుతుందో లేదో తెలియదు. ఇవేం మామూలుగా మొలిసిన మొక్కలే బొప్పాయి మొక్కలు. ఇది చింత చెట్టు, కొంచెం ఆకులు దూసేసాను. కొంచెం చిగురుంటే కోసేసుకుని ఆకులు దూసా, మళ్ళా చిగురు వస్తే బాగా ఉపయోగపడుతుంది కదా అని. ఇక్కడ పక్కనే మా సరిహద్దు పక్కనే వేప చెట్లు ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. వాటి నీడ చాలా లెక్క పడుతుంది మాకు. మొక్కలు కొంచెం పైకి రావు.
అయినా ఎక్కువ మొక్కలు ఉన్నా ఎవరిదన్నా గేద ఊడ తీసుకొస్తే పాడైపోతూ ఉంటాయి. నేను అయినా ఏదో ఒకటి పెడతానే ఉంటాను మొక్కలు ఓపికగా, వచ్చినవే పైకి వస్తాయని. కొంచెం ఆకు దూసేసా. ఇంట్లో పాలైతే పెట్టి నేను ఈ మొక్కలు ఎమ్మడి తిరుగుతున్నాను టిఫిన్ తినేసాక. ఇవిగో పాలు చక్కగా కాగుతున్నాయి. గబగబా వచ్చాను పాలు పొంగొస్తున్నాయేమోనని. వీలైనంత వరకు పాలు పొంగు రానివ్వను, చక్కగా కాగంగానే కట్టేస్తా. మళ్ళా పొంగితే మనకి అంత మంచిది కాదంటారు పద్దాక పాలు పొంగితే. ఇదిగో ఈ చింత చిగురు, ఇది కోసిన చింత చిగురు. పాలు కరెక్ట్గా కాగినాయి, కట్టేశాను.